హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ అనేది ఉంటుంది ఫ్రెండ్. దాన్ని మనం గుర్తించగలిగితే మన వల్ల ఏ పని సాధ్యమవుతుంది అనేది ఒక అవగాహన వస్తుంది ఫ్రెండ్స్. దాని ముందు మనం గుర్తించాలి. దాన్ని బట్టి మనం ఏ పని చేయగలం, ఏ పని చేయలేం అనేది ఒక అవగాహన అనేది వస్తుంది. దాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే మన లైఫ్ బ్యూటిఫుల్గా మారుతుంది. మన నా వల్ల ఏం కాదు, నేనేం చేయలేను అనుకొని కూర్చుంటే ఏమీ సాధించలేం ఫ్రెండ్స్. ఈ రోజుల్లో బ్రతకలేకపోవడం అనేది అసలు ఇంపాసిబుల్. ఎందుకంటే ఈరోజు చాలా అవకాశాలు ఉన్నాయి మనకి, ఏదైనా చేసుకొని బతికేయచ్చు. ఒకప్పుడు అవన్నీ, ఇప్పుడు ప్రతి చోట ఏదో ఒక అవకాశం దొరుకుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఏం చేయగలమని మనం ముందు గుర్తించగలిగితే మనం ఈజీగా చేసుకుపోవచ్చు. మన దగ్గర ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మన దగ్గర పెట్టుబడి ఉందనుకో ఫ్రెండ్స్, ఏ బిర్యానీ హోటల్లో, టిఫిన్ సెంటర్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు ఇళ్లలో వండుకోవట్లేదు ఫ్రెండ్స్. అందరు నైంటీ బై నైన్ పర్సెంట్ వాళ్ళ ఆఫీసులో ఉన్న ఒత్తిడి వల్ల, వాళ్ళ పని దగ్గర ఇబ్బంది వల్ల, లేటుగా రావడము వర్క్ వల్ల ఇంట్లో వండుకునే టైం ఉండట్లేదు. బయటే నైంటీ నైన్ పర్సెంట్ బయటే తింటున్నారు. అలాంటప్పుడు మన దాన్ని మనం యూజ్ చేసుకోవాలి. బిర్యానీ హోటల్ బాగుంది ఈ రోజుల్లో, టిఫిన్ సెంటర్ బాగుంది, అలాంటిదే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. బాగా ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. లేదు నేను అంత పెట్టుబడి పెట్టలేను అనుకున్నాను ఫ్రెండ్స్, మనకి స్విగ్గీ, జొమాటో లాంటి ఆన్లైన్ యాప్స్ ఉన్నాయి, అది మన సర్వీస్ ఉన్నాయి. మన హోటల్ మనం వెళ్ళి అక్కడికి జాయిన్ అయ్యి హోటల్లో ఇచ్చిన మన మా పార్సల్ని వాళ్ళకి డెలివరీ చేసుకుంటూ హ్యాపీగా బతికేయచ్చు. లేదనుకోండి ఫ్రెండ్స్, అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కొరియర్ సర్వీసులు ఉన్నాయి, దానిలో జాయిన్ అవ్వచ్చు. దానిలో అమౌంట్ వస్తుంది కొరియర్ పార్సల్ ఇచ్చినందువల్ల. ఇంకా లేదనుకుంటే మీరు శ్రీరాము, బజాజ్ ఇలాంటి ఫైనాన్స్ ఆఫీసులు ఉన్నాయి, వీటిలో కూడా చేసుకోవచ్చు చక్కగా. ఫైనాన్స్ రికవరీ ఏజెంట్గా, బైక్ రికవరీ అని, home loan, personal loan recovery అని ఏజెన్సీ చేసుకోవచ్చు. అలా కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఏముంది ఫ్రెండ్స్, చాలా ఈజీగా బతికేయచ్చు సరదాగా. కొంచెం చదువు కొంచెం చదువు కొంచెం నాలెడ్జ్ ఉంటే చాలు ఫ్రెండ్స్, ఈజీగా బతికేయచ్చు. నేను అలా కూడా తిరగలేను, చేయలేను, ఊళ్ళు బండ్లు వేసుకొని తిరగలేను, గట్టిగా మాట్లాడలేను, చేయలేను బయటికి వెళ్ళి అని అంటారా? మీకోసం ఇంకా సింపుల్గా ఉండేది ఏంటంటే మన యూట్యూబ్. యూట్యూబ్లో ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టుకుంటే మీరు నెల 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 అలా డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీరు మంచి ఇన్కమ్ని ఎర్న్ చేసుకోవచ్చు. ఈ వీడియోస్ వచ్చేసి మీరు వేరే చోట అప్లోడ్ చేసిన వీడియోస్ కాకుండా సినిమాలో డైలాగ్స్ కానీ, సినిమాలో మ్యూజిక్స్ కానీ అవేం వాడకుండా మీరు ఓన్గా కంటెంట్ చేసుకుని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే అవి ఎక్కువ మంది చూస్తే, వ్యూస్ ఎక్కువ వస్తే మీకు మనీ ఎర్న్ చేసుకునే అవకాశం ఉంటుంది. చాలా ఈజీ మెథడ్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఏం చేయలేము, సాధించలేము, మనం ఇంతే, మన లైఫ్ ఇంతే అని ఎప్పుడూ నిరాశపడకండి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో అవకాశాలు కోకొల్లలు, వెతికితే దొరుకుతాయి. ఏమి చేయలేని కూర్చుంటే అలాగే ఉండిపోతాం, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే లాగా ఉండిపోతాం. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఈ రోజుల్లో బతకడానికి చాలా మార్గాలు ఉన్నాయి.
మనం మనలో ఏం టాలెంట్ ఉంది, మనం దేనికి పనికి వస్తాం, ఏం చేయొచ్చు నేను అనేది ఒక మనలో మనం పరీక్షించుకోవాలి. మనం ఒకసారి విశ్లేషించుకుంటే మనకి అర్థమవుతుంది మనం దేని పనికి వస్తాం, ఏం చేయగలం అనేది. ఈజీగా ఆ మార్గాన్ని ఎన్నుకొని ఈజీగా మనీ ఎర్న్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. దానివల్ల మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు, దానికి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఆ బిర్యానీ పాయింట్, టిఫిన్ సెంటర్ తప్ప మిగతా వాటికి వేటిల్లో కూడా మీరు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈజీగా సరదాగా వెళ్ళిపోయి చక్కగా వర్క్ చేసుకొని ఎర్న్ చేసేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనం చేసే పనిని మనం దేవుళ్ళ భావించుకోవాలి, మనం ప్రేమించాలి. మనం ముందు మన జాబ్ని మనం ప్రేమించాలి. My life is my my job అని చెప్పుకోవాలి. మార్నింగ్ వెళ్ళగానే చెప్పుకోవాలి, మనం ప్రేమించగలగాలి, దాన్ని ఇష్టంగా చేసుకోవాలి. ఏది మనం ప్రేమించినప్పుడు ఏదైనా మనకు అయిష్టంగానే ఉంటుంది, కష్టంగా అనిపిస్తుంది. దాన్ని ఎప్పుడైతే మనం ఇష్టపడి చేస్తామో మనకి ఏదైనా ఎంత కష్టమైనా ఈజీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. విన్నారా ఫ్రెండ్స్?